వరంగల్ నగరంలో ఈ ఉదయం భారీ వర్షాల తర్వాత స్థానిక ప్రాంతాల్లో నీరు నిలిచిపోయింది. దీని ఫలితంగా బస్సు అకస్మాత్తుగా అండర్ బ్రిడ్జి కింద వరద నీటిలో చిక్కుకుంది. ప్రయాణికుల భద్రతా విషయంలో పరిస్థితి ఆందోళనకరంగా ఉంది. దీనిపై ఇంతెజార్గంజ్ పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్ షాకూర్ తన బృందంతో సంఘటనా స్థలానికి చేరుకున్నారు. పరిస్థితిని అంచనా వేసిన తర్వాత ఇన్స్పెక్టర్ షాకూర్ మరియు అతని సిబ్బంది నీటిలో చిక్కుకున్న ప్రయాణికులందరినీ తాళ్లు మరియు ఇతర భద్రతా పరికరాల సహాయంతో త్వరగా బయటకు తీశారు. పోలీసులు సకాలంలో చర్య మరియు ఇన్స్పెక్టర్ షాకూర్ నాయకత్వం కారణంగా ప్రయాణికులకు ఎటువంటి హాని జరగలేదు మరియు ప్రజలందరికీ సురక్షితమైన ప్రదేశానికి తరలించారు. ఇంటిజార్గంజ్ పోలీసుల సాహసోపేతమైన చర్యను ఆ ప్రాంత నివాసితులు మరియు బాధిత ప్రయాణికులు ఎంతో అభినందించారు.